నమస్కారం అందరికీ. మన భారతీయ సంస్కృతిని ప్రతిబింబించే ఎన్నో కళారూపాల్లో శాస్త్రీయ నాట్యం ఒక అమూల్యమైన మణి. ఇది కేవలం ఒక కళారూపం కాదు, ఇది ఆధ్యాత్మికత, అనుభూతి, అభినయ మరియు అర్థవంతమైన కదలికల సమాహారం. నాట్యశాస్త్రం ప్రకారం నాట్యం పంచమ వేదంగా భావించబడింది. ఇది భగవద్గీతలోను తత్వాలను నాట్య రూపంలో ప్రజలకు తెలియజేయడానికి ఉద్దేశించబడింది. భావ, రాగ, తాళ, లయ వీటన్నిటినీ సమన్వయం శాస్త్రీయ నాట్యం. నాట్యం ద్వారానే భావాలను వ్యక్తీకరించవచ్చు. మాట లేకుండా మాట్లాడే కళ ఇది. ఒక చూపుతో కోపం, ఒక ముద్రతో ప్రేమ, ఒక అడుగుతో భక్తి చూపగలిగే శక్తి శాస్త్రీయ నాట్యంలో ఉంది. భారతదేశంలో ఎనిమిది ప్రధాన శాస్త్రీయ నృత్యాలు ఉన్నాయి. ప్రతి నృత్యం దైవీయ మూలాలున్న ప్రాచీన కళారూపం. భరతనాట్యం తమిళనాడులో జన్మించిన ఈ నాట్యం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందింది. దీనిలో అభినయ, ఎక్స్ప్రెషన్స్, ముద్రలు, జెస్చర్స్, తాళం, రిథమ్ ప్రధాన పాత్ర పోషిస్తాయి. భరతనాట్యంలో ప్రతి చూపు, ప్రతి అడుగు, ప్రతి చేతి కదలిక వెనుక ఒక కథ ఉంటుంది. కూచిపూడి ఆంధ్రప్రదేశ్కి చెందిన ఈ నాట్యం నాటకానికి, నాట్యానికి కలయిక. ప్రత్యేకంగా తరంగం అనే నాట్యంలో నర్తకి పళ్ళెంలో నాట్యం చేస్తుంది. శబ్దంతో పాటు అభినయం ఈ నాట్యంలో రెండు ప్రధానంగా కనిపిస్తాయి. That means Kuchipudi dancers often perform while balancing on a brass plate, showing extraordinary balance and devotion. Kathak ఉత్తర భారతదేశానికి చెందిన కథక్ ఒక కథ చెప్పే నాట్యం అని అంటారు. It's known for fast footwork, spins and facial expressions. Originates from the word Katha, meaning story. It blends Persian elegance and Hindu bhakti. Every beat of the ghungroo brings the rhythm of a thousand stories. Kathakali ఇది కేరళ నాటకం. ముఖ కవచాలు, రంగులు ప్రధానంగా ఉంటాయి. మోహినియట్టం కేరళ స్త్రీల నాట్యం. మృదుత్వం, నెమ్మదితనం దీనికి హైలైట్. మణిపూరి నుంచి వచ్చిన ఈ నాట్యం ఎంతో నిగూఢంగా ఉంటుంది. Gentle, spiritual, often depicting Krishnaleela. Sattriya from monasteries of Assam, a devotional offering. సత్రాస్లో భక్తి నృత్యంగా ఈ నాట్యం ప్రారంభమైంది. కేవలం చేతి ముద్రలతో కథ చెప్పడం ఇది మన శాస్త్రీయ నృత్యాల ప్రత్యేకత. Mudras, postures, eye movements, everything has meaning. They form the grammar of a dance. Classical dance is meditation in motion. It connects the dancer to the divine. నాట్యం దేవతల భక్తికి అంకితం. నటరాజుని తాండవం, శివుడి ఆరాధన, కృష్ణుడి రాసలీల ఇవన్నీ నాట్య రూపాల్లో కనిపిస్తాయి. Today classical dance is preserved by dedicated gurus and passionate learners across the world. మీకు ఏ నాట్యం ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. Let us respect, learn and preserve this precious tradition. ధన్యవాదాలు.